మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news. అధునాతన పరికరాలతో 100 పడకల సామర్థ్యంతో ప్రజలకు మరింత విలువైన సేవలు అందించేందుకు మెడికవర్ హాస్పిటల్ శ్రీకారం చుట్టింది. యూరప్లోని అతిపెద్ద హెల్త్ కేర్ గ్రూపుల్లో ఒకటిగా ప్రపంచవ్యాప్తంగా 12 దేశాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తూ అత్యంత గౌరవనీయమైన హెల్త్ కేర్ బ్రాండ్గా గుర్తింపు పొందడంతో పాటుగా 24 హాస్పిటల్స్తో భారతదేశంలో ప్రముఖ హాస్పిటల్స్ చైన్గా గుర్తింపు పొందిన మెడికవర్ హాస్పిటల్స్ ఇప్పుడు విశాఖపట్నం నగరవాసుల కోసం తమ క్యాన్సర్ సేవలను విస్తరించింది. విశాఖపట్నంలో భారీ స్థాయిలో 100 పడకల ప్రపంచ స్థాయి క్యాన్సర్ హాస్పిటల్గా మెడికవర్ ఏర్పాటు చేయగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు గౌరవశ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా ఇది ప్రారంభమైంది. తమ హాస్పిటల్ ప్రారంభం గురించి Medicover Hospitals India chairman, managing director doctor G Anil Krishna మాట్లాడుతూ, భారతదేశంలో అగ్రగామి మల్టీనేషనల్ హాస్పిటల్ చైన్గా ప్రస్తుతం 24 హాస్పిటల్స్ని మేము నిర్వహిస్తుండటంతో పాటుగా ప్రతి సంవత్సరం లక్షలాది మందికి ఖచ్చితమైన వైద్య సేవలను అందిస్తున్నామన్నారు. అత్యంత నిష్ణాతులైన 40 మందికి పైగా డాక్టర్లతో పాటుగా ప్రపంచ స్థాయి సదుపాయాలు ఇక్కడ అందుబాటులో ఉంటాయని అన్నారు. మెడికవర్ హాస్పిటల్స్ ఇండియా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు డాక్టర్ ఏ శరత్ రెడ్డి, పి హరికృష్ణ మాట్లాడుతూ, హెల్త్ సిటీ ఆరిలోవా విశాఖపట్నంలో 100 పడకలతో ఏర్పాటు చేసిన ఈ క్యాన్సర్ హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్స్తో పాటుగా పెద్ద సంఖ్యలో ఐసీయూ బెడ్స్ కూడా ఉన్నాయి. ప్రపంచ స్థాయి వైద్య సదుపాయాలు కలిగిన ఈ హాస్పిటల్లో bone marrow transplant, 4D PET CT scan, Electraverse HD radiation therapy, image guided brachytherapy, robotic surgery సేవలతో అత్యున్నత వైద్య సంరక్షణ అందించడం మా లక్ష్యం. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటుగా మహారాష్ట్ర, కర్ణాటకలో కూడా మెడికవర్ కార్యకలాపాలు నిర్వహిస్తుందని, త్వరలోనే మరిన్ని రాష్ట్రాలకు విస్తరించనున్నామని అన్నారు.
క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ని ఈ రోజు అఫీషియల్ గా ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నిజంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి అందరికీ కూడా చాలా ఆనందమైనటువంటి దినోత్సవం. ఇక్కడ ఉన్నటువంటి మూడు జిల్లాలు, ముఖ్యంగా ప్రధానంగా విశాఖపట్నం గాని, విజయనగరం గాని, అలాగే శ్రీకాకుళం గాని, అడ్వాన్స్డ్ మెడికల్ ఫెసిలిటీస్ కోసం విశాఖపట్నం నగరం మీద ఆధారపడి ఉన్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలిసింది. దానితో పాటు పరిసరాల్లో ఉన్నటువంటి ఒడిశా ప్రాంత వాసులు కూడా ఏ ఇంపార్టెంట్ మెడికల్ నీడ్ ఉన్నా సరే విశాఖపట్నం వరకు వస్తుంటారు. అటువంటి నగరంలో సరికొత్తగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ని ఇప్పుడు ఏర్పాటు చేసి లక్షలాది మంది ప్రజలందరికీ కూడా ఒక క్యాన్సర్ లో ఉన్నతమైనటువంటి సౌకర్యాలు కల్పించడం అనేది చాలా అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి చైర్మన్ మెడికవర్ సంస్థ నుంచి వాళ్ళ తరపున పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాంతం తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మాతో పాటు స్థానిక ఎంపీ భరత్ గారు, అలాగే ఎమ్మెల్యే మన వెలగపూడి గారు, అలాగే మేయర్ గారు అందరూ కూడా ఈ రోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. మేమందరం కూడా ఈ రోజు ఒకే ఉద్దేశంతో ఈ రోజు ఇచ్చేసాం. ఇది ఇక్కడ ఉన్నటువంటి సామాన్యమైనటువంటి ప్రజలకి నిజంగా మేము చూసుకుంటే ఇప్పుడు ఏదైనా ఒక జబ్బు వచ్చినప్పుడు ఎక్కువగా వాళ్ళకందరికీ కూడా ఈ మెడికల్ ఫెసిలిటీస్ అవైల్ చేసుకున్నప్పుడు వాళ్ళు చిదిగిపోతున్నారు. సామాన్యమైనటువంటి కుటుంబాలు కూడా అత్యధికంగా మెడికల్ మీదే ఆధారపడి అనేకమైనటువంటి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఆ ఫెసిలిటీస్ కూడా మన ప్రాంతంలో లేకపోవడం వల్ల అక్కడ హైదరాబాద్ వెళ్ళడం, ఇతర నగరాలకు వెళ్ళడం, దీనివల్ల కూడా అనేక డబ్బు ఖర్చు వాళ్ళందరికీ కూడా అవుతుంది. అట్లీస్ట్ ఫెసిలిటీ మన దగ్గర ఉండడం, ఫెసిలిటీ కూడా ఏంటంటే పేరుకనే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్ని కూడా చూస్తే దేశంలోనే మెడికవర్ ఎప్పుడు కూడా ఒక ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్ లాగే మెడికల్ సర్వీసెస్ అన్ని కూడా దేశం మొత్తం మీద అందించారు. సుమారు 4 రాష్ట్రాల్లో ప్రధానంగా అందిస్తున్నారు. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఉన్నతమైనటువంటి మెడికల్ సర్వీసెస్ ఈ రోజు అందిస్తున్నారు. అందులో ప్రీమియర్ గా ఈ రోజు క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ సుమారు 180 బెడెడ్ హాస్పిటల్ ఇప్పుడు. ఇందులో ప్రత్యేకంగా క్యాన్సర్ తో పాటు వివిధ డివిజన్స్ ను కూడా ఇంటిగ్రేట్ చేసుకోవాలి. అంటే ఎవరైనా ఏ సమస్యతోనైనా ఇక్కడికి వచ్చినప్పుడు వేరే ప్రాంతానికి, వేరే హాస్పిటల్ కి మరి వెళ్లకుండా పూర్తిగా అంతా మళ్ళీ వాళ్ళు సురక్షితంగా మెడికల్ ఫెసిలిటీస్ అన్ని కూడా ఇక్కడే చూసుకునే విధంగా ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది. ఇప్పటికే మేము 5 సంవత్సరాల నుంచి టెస్టింగ్ కింద అంతా నడిపించినప్పుడు చాలా మంది శ్రీకాకుళం జిల్లా నుంచి ఉన్న పేషెంట్స్ కూడా ఎంతో మంది ఇక్కడికి వచ్చేసి వాళ్ళందరూ కూడా సర్వీసెస్ అవైల్ చేసుకున్నారు. వాళ్ళు కూడా చెప్పారు, చాలా చక్కగా చేస్తున్నారు, డాక్టర్స్ అందుబాటులో ఉంటున్నారు, ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్మెంట్ అంతా కూడా ఇక్కడ చూసుకుంటున్నారని నిజంగా అభినందిస్తున్నాను. మా ప్రాంతంలో ఎంత చక్కనైనటువంటి హాస్పిటల్ ని ఏర్పాటు చేసి క్యాన్సర్ అనేటటువంటిది ఇప్పుడు చాలా ఒక పెద్ద విలయతాండవం చేస్తున్నటువంటి ఒక వ్యాధి ఇది. దాన్ని సరైన స్టేజ్ లో మనం డిటెక్ట్ చేసుకోకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే అందుబాటులో సరైనటువంటి మెడికల్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల కావచ్చు, చాలా ఫ్యామిలీస్ ఈ రోజు చితికిపోతున్నాయి. అట్లీస్ట్ ఇలాంటి ఇన్స్టిట్యూట్స్ వచ్చిన తర్వాత అయినా సరే కొంత నమ్మకం అలాంటి పేషెంట్స్ అందరికీ కూడా ఉంటుంది. దగ్గరలోనే మాకు ఫెసిలిటీ ఉంది, మాకు కూడా మంచి మెడికల్ ఈ నీడ్స్ అన్ని కూడా కవర్ చేయడానికి హాస్పిటల్ ఉంటుందని ఒక నమ్మకం వాళ్ళందరికీ కూడా ఉంటుంది.